మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి పుణ్యక్షేత్రం ఏంటి అంటే ఖచ్చితంగా తిరుమలనే చెప్పాలి. తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి వస్తూ ఉంటారు. ఆ స్థాయి భక్తుల రద్దీ ఉంటుంది కాబట్టి, భక్తుల తాకిడి ఉంటుంది కాబట్టి అక్కడ కూడా దొంగ టిక్కెట్లని లేదంటే డూప్లికేట్ వెబ్సైట్స్ అని ఇవన్నీ రావడం, దాంతో భక్తులు ఇబ్బందులు పాలవడం, కొంతమంది దళారులు కానీ లేదంటే కొంతమంది హ్యాకర్స్ కానీ ఆ వెబ్సైట్స్ని హ్యాక్ చేసి వాళ్ళ అకౌంట్లో డబ్బులు మళ్లించుకొని ప్రజలను ఇబ్బంది పెట్టడం, భక్తులు ఒక్కొక్కసారి బయటపడుతున్నాయి, ఒక్కొక్కసారి బయటపడట్లేదు. ఇటువంటి సమస్యలకు చెక్ పెట్టేలాగా తాజాగా ఈవో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఈవో శ్యామలారావు దీనికి సంబంధించి ఇక నుంచి భక్తులకు అందించే ఆన్లైన్ సేవలన్నింటినీ కూడా ఆధార్ కార్డుతో అనుసంధానించాలి. ఇలా అనుసంధానించడం వల్ల ఎటువంటి కరప్షన్కు లేదంటే ఎటువంటి డూప్లికేషన్కు ఛాన్స్ ఉండదు అంటూ తాజాగా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆధార్తో ఆన్ ఆన్లైన్ సేవలు అంది లింక్ చేస్తే పూర్తి పారదర్శకత ఉంటుంది, ఎటువంటి దళారీ వ్యవస్థకు అవకాశం ఉండదు అనేది. కాకపోతే ఏంటంటే ఇప్పటికే పూర్తిగా ఎక్కడైనా ఆధారే తీసుకుంటున్నారు. ఆన్లైన్లో దర్శనం బుక్ చేసిన, అకామిడేషన్ బుక్ చేసుకున్న, ఎటువంటి సేవలను బుక్ చేసుకున్నా కంప్లీట్గా ఆధార్ తీసుకుంటున్నారు. అంటే స్పెషల్ దర్శనం దగ్గర నుంచి విఐపి దర్శనం వరకు L one, L two, L two, L three లేనట్టుంది ఇప్పుడు ఎల్ వన్ వరకు కూడా, అలాగే ప్రోటోకాల్ దర్శనం అన్నీ కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డులు ఇస్తేనే ఆధార్ ద్వారా తీసుకుంటున్నారు. కొన్ని కొన్ని రికమెండేషన్స్ ఇలా కొన్ని కొన్ని స్పెషల్ ఆర్జిత సేవలు వీటిని తీసుకోవట్లేదేమో కానీ తీసుకుంటున్నారు. కాకపోతే పూర్తిగా ఇప్పుడు పారదర్శకంగా ఉండాలంటే కంప్లీట్గా ఆధార్ అనుసంధానం చేయడం అంటే దానికి కూడా కొన్ని రిస్ట్రిక్షన్ ఉంది. ఒకసారి ఒక ఆధార్ మీద దర్శనానికి వెళ్తే మూడు నెలల వరకు మళ్ళీ అదే ఆధార్ మీద వెళ్ళడానికి ఉండదు. కాకపోతే అది ఖచ్చితంగా అది అందరికీ ఉంటుందా అంటే విఐపీలకైతే అటువంటి రిస్ట్రిక్షన్ ఏం లేదు. మరి అందులో కూడా మారుస్తారో లేదో తెలియదు. కానీ ఏది ఏమైనా ఆన్లైన్ సేవలను పూర్తిగా ఆధార్ కార్డుతో అనుసంధానం చేయడం అనేది ఇక్కడ చాలా కీలకం. మరి కొత్తగా దీనివల్ల ఎంత కంట్రోల్ అవుతుంది ఏంటో తెలియదు, కానీ ఒక కొత్తగా నిర్ణయం తీసుకున్నామని అయితే టీటీడీ చెప్తోంది.